Welcome to NR news. Tirupati జిల్లా కోట మండలంలోని కొక్కిపాడు గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కోట ఎంఆర్ఓ జయరావు మాట్లాడుతూ, నిరుపేద కుటుంబంలో జన్మించి తన అసాధారణ ప్రజ్ఞ, స్వయం కృషితో ప్రపంచ గుర్తింపు పొందిన అంబేద్కర్ ఒక మహామనిషి, మానవతావాది, విద్యావేత్త, మేధావి, తాత్వికుడు మరియు దేశభక్తుడు. ప్రపంచ రాజ్యాంగాలను అధ్యయనం చేసి భారతదేశానికి సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం ఆధారిత అత్యున్నత రాజ్యాంగాన్ని అందించిన భారతరత్న డాక్టర్ అంబేద్కర్ సామాజిక సంస్కరణలకు చేసిన కృషి అనన్య సామాన్యం.
అందరికీ జై భీమ్. నా పేరు డాక్టర్ దాసరి చెన్నకేశవులు. మిత్రులారా, రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లా కుప్పం నుండి బయలుదేరి ఇచ్చాపురం వరకు జరుగుతుంది. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు శ్రమించి అహర్నిశలు కష్టపడి రాసిన భారత రాజ్యాంగంలో ఎటువంటి హక్కులున్నాయి, సామాన్యుడికి అవి ఎటువంటి ఉపయోగాన్ని కలగజేస్తాయి, రైతుకి ఎటువంటి ప్రయోజనాలు కలగజేస్తాయి, చివరికి ఫుట్పాత్లో వ్యాపారం చేసుకున్న వాళ్ళకు కూడా రాజ్యాంగంలో హక్కులు కల్పించబడి ఉన్నాయి. అదేవిధంగా అడుక్కునే వారికి కూడా రాజ్యాంగంలో హక్కులు కల్పించబడి ఉన్నాయి. ఈ హక్కులన్నీ ఏమిటి, ఈ హక్కులు సామాన్యుడికి చేరాలంటే మనం చేయాల్సింది ఏంటి అంటూ రాజ్యాంగ చైతన్యాన్ని కల్పించే దిశగా కుప్పం నుండి బయలుదేరిన యాత్ర ఈ రోజు కొక్కిపాడులో అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ నిమిత్తం కోటకు రావడం జరిగింది. రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ కొక్కిపాడులోని అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుచూ జై భీమ్.
నా పేరు తులిబిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ అధ్యక్షుణ్ణి. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక దళితుల పట్ల ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితుల్ని ఎదుర్కోవాలి అంటే ప్రతి దళితుడు కానీ, అదేవిధంగా ఈ దేశంలో రాష్ట్రంలో ప్రతి పౌరుడు కూడా బాగుండాలంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మాత్రం తప్పనిసరి కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా విద్యావంతులమైనటువంటి, ఉద్యోగస్తులమైనటువంటి, సామాజిక బాధ్యత కలిగినటువంటి వాళ్ళందరం కూడా కలిసి ఈరోజు మన యొక్క మిజూరు మాధవ్ గారి యొక్క ఆధ్వర్యంలో, వాళ్ళ యొక్క యువత ఆధ్వర్యంలో కోటకు రావడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ యాత్ర కుప్పం నుండి ఇచ్చాపురం వరకు జరుగుతుంది. ఈ యొక్క యాత్ర యొక్క ప్రధానమైన ఉద్దేశం ఈ యొక్క దళితుల మీద జరుగుతున్న దాడులను వ్యతిరేకించాలి. అదేవిధంగా వచ్చేసి దళితుల మధ్య అనైక్యతను తీసుకొచ్చి భవిష్యత్తులో రాజ్యాధికారం రాకుండా చేసేటటువంటి వర్గీకరణ వ్యతిరేకిస్తా ఉన్నాం. అదేవిధంగా దళిత క్రైస్తవులకి రిజర్వేషన్లు అమలు చేయాలి, ఎస్సీలకి పెరిగిన జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని, ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ శాతాన్ని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ కుప్పం నుంచి అదేవిధంగా ఇచ్చాపురం వరకు భారీ ఎత్తున ఈ యొక్క అనేక జిల్లాల్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క పాదయాత్రకి, రాజ్యాంగ పరిరక్షణ యాత్రకి అద్భుతమైనటువంటి అనూహ్యమైనటువంటి మద్దతు లభిస్తూ ఉంది. ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఈ యొక్క అంబేద్కర్ వారసుల మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా దానిలో భాగంగా ఈ దేశానికి దిశ దశ నిర్దేశించినటువంటి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఈ యొక్క దేశ ప్రజలందరూ కూడా హక్కులు కల్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ కొక్కిపాడులో జరుగుతూ ఉంది. అలాంటి ప్రపంచ మేధావి విగ్రహావిష్కరణకి ఈ రోజు మన ప్రత్యేకంగా రాజ్యాంగ పరిరక్షణ యాత్ర రావడం జరిగింది. అవి అందరూ కూడా రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో భాగంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించుకుందాం. జయప్రదం చేయండి కొక్కిపాడులో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ, జయప్రదం చేయండి అంబేద్కర్ ఆవిష్కరణ, విజయవంతం చేయండి రాజ్యాంగ పరిరక్షణ యాత్రను, విజయవంతం చేయండి రాజ్యాంగ పరిరక్షణ యాత్రను. జై భీమ్, జై.
భారతదేశం మొత్తం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం తప్పకుండా అవసరం అయిపోయింది ప్రతి ఒక్కరికి కూడా. భారత రాజ్యాంగం లేకపోతే ఈ దేశమే ఈ పాటికి అల్లకల్లోలం అయిపోయేది. భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కుల కోసం భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ఒక యాత్ర కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు మొదలు పెట్టడం జరిగింది. ఈ యాత్రలో అనేక మంది మేధావులు, ఉద్యోగస్తులు, ఉద్యోగ సంఘాలు అందరూ కూడా దీనికి మద్దతు తెలుపుతూ ఉన్నారు. భారీగా జరిగే ఈ పాదయాత్రని ప్రజలందరూ కూడా హక్కును చేర్చుకొని ప్రతి ఇంటికి రాజ్యాంగం చేరే విధంగా పుస్తకాలు కూడా మన సారు శనకేశ్వర సార్ రాయడం జరిగింది. భారత రాజ్యాంగం ప్రతి ఇంట్లో ఉండాలని ఉద్దేశంతో, భారత రాజ్యాంగం అందరూ తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈ పరిరక్షణ యాత్ర జరుగుతుంది కాబట్టి అందరూ పాల్గొనాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
2 నిమిషాలు దీన్ని.